ఏకంగా 10,000 కోట్లు ఖర్చు చేస్తామంటూ గాలమేశారు. నిజమని భావించి అంతా వైకాపా వలకు చిక్కి ఓట్లేశారు. అధికారం చేపట్టాక ప్రతిపక్షాలను నిందించడానికి కోటలు దాటే మాటలు చెప్పారు. ఆ మాటల మాయలో మరోసారి పడిన కాపు సామాజిక వర్గం సీఎం జగన్ చేతిలో దగా పడినట్లు గుర్తించేసరికి 5 ఏళ్ల కాలం ముగిసిపోయింది. కాపులకు మేనిఫెస్టోలో ఇచ్చిన ఏకైక హామీని వైకాపా ప్రభుత్వం నెరవేర్చకుండా దర్జాగా మోసం చేసేసింది.
కాపు కార్పొరేషన్కు 10,000 కోట్లు ఖర్చు చేస్తామంటూ వైకాపా గత మేనిఫెస్టోలో ఘనంగా ప్రకటించింది. కాపుల సంక్షేమం, అభివృద్ధిపై ఏమాత్రం శ్రద్ధ, చిత్తశుద్ధి ఉన్నా ఈ హామీ అయినా పక్కాగా అమలై ఉండాలి. కానీ వైకాపా ప్రభుత్వం చెయ్యలేదు. పైగా గత తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన పథకాలకు గండి కొట్టింది. కాపుల్లోని నిరుపేదల కోసం తెలుగుదేశం ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. సంక్షేమ పథకాలతో సంబంధం లేకుండా కార్పొరేషన్ ద్వారా 4,000 కోట్లు ఖర్చు చేసింది. 50,000 నుంచి లక్ష వరకు రాయితీతో రుణాలు, అదనపు రుణాలు అందించింది. 2.11 లక్షల మందికి 1,44,175 కోట్ల మేర రాయితీ రుణాలివ్వగా వేల మంది ఈ పథకంతో భవితను తీర్చిదిద్దుకున్నారు. అలాంటి పథకాన్ని కొనసాగించకుండా జగన్ ఎత్తేశారు. తెదేపా ప్రభుత్వం కాపు యువతకు రుణాలివ్వడంతో పాటు ఏ ఆదరవు లేని వారికి ప్రత్యేక శిక్షణ ఇచ్చింది. ఆసక్తి ఉన్న వారికి డ్రైవింగ్ శిక్షణ ఇప్పించింది. ఖరీదైన ఎస్యూవీ కార్ల కొనుగోళ్లను ప్రోత్సహించింది. మొత్తంగా 284 మందికి 21.30 కోట్ల మేర ఆర్థిక సాయం అందించింది. లబ్ధిదారులు నెలకు 30 నుంచి 40 వేల వరకు సంపాదించేవారు. కానీ జగన్ ప్రభుత్వం శిక్షణ కార్యక్రమాలకు స్వస్తి పలికింది.
వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కాపులకంటూ తిరగదీసింది ఏమీ లేదు. కాపులకి గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏం చేశారు అని చెప్పేసి ఎద్దేవా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా మరి సంవత్సరానికి 2000 కోట్లు ఇస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. 5 సంవత్సరాలుగా 5 వేలు 10,000 కోట్లు ఇవ్వాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు 10,000 కోట్లు 5 సంవత్సరాలు ఇచ్చారా అన్నది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. అంతే తప్ప ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చిన ఆ డబ్బు లేకపోతే కాపు నేస్తం ఇలాంటివన్నీ కూడా దీంట్లో చూపెడితే ఇది కాదు. ఫీజు రీయింబర్స్మెంట్లు ఇవన్నీ కూడా దీనిలో చూపెట్టి నేనైతే ఇంత పొడుగు చేశానని చెప్పి చెప్తున్నాడు ఆయన. ఫారిన్ కంట్రీలు చదువుకునే పిల్లలకి ఎంత డబ్బు ఇచ్చారన్నది చెప్పాలి. కాపులకి మేము ఏం చేసామన్నది రికార్డెడ్ గా ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తెదేపా అమలు చేసిన విదేశీ విద్య పథకం కాపులకు ఎంతో మేలు చేసింది. కానీ ఈ పథకాన్ని ఆపేసిన జగన్ 3 ఏళ్ల వరకు కనీసం ఆ ఊసే ఎత్తలేదు. ఆపై సాయాన్ని పెంచి అమలు చేసినట్టు పైకి చెబుతూ ఎక్కువ మందికి లబ్ధి జరగకుండా చేశారు. 207 కోట్లతో తెదేపా ప్రభుత్వం 1892 మంది విద్యార్థులను విదేశాలకు పంపింది. వైకాపా సర్కారు మాత్రం తొలుత 200 QS ranking ఉన్న వర్సిటీల్లో సీట్లు వస్తేనే ఆర్థిక సాయమంటూ మోకాలడ్డింది. సబ్జెక్టుల అంశాన్ని తెర మీదకు తెచ్చి వాటిలో మొదటి 50 ర్యాంకుల్లో ఉన్న విశ్వవిద్యాలయాల్లో సీట్లు సంపాదిస్తేనే సాయమంటూ ఉత్తర్వుల్లో సవరణలు చేసింది. గరిష్టంగా ఫీజుల్ని 1.25 కోట్ల వరకు చెల్లిస్తామంది. ఈ నిబంధనల దెబ్బకు 250 మంది కూడా పథకానికి అర్హత సాధించలేకపోయారు.
కాపుల రిజర్వేషన్ కలకు తెదేపా ప్రభుత్వం దారి చూపి ఈడబ్ల్యూఎస్ కోటా 10%లో 5% వారికే కల్పించింది. కానీ జగన్ అధికారంలోకి రాగానే వాటిని రద్దు చేశారు. దీనిపై ఎవరూ నోరెత్తకుండా నియంత్రించారు. 2014-19 మధ్య 40,000 మంది కాపు యువతకు తెదేపా ప్రభుత్వం వివిధ అంశాల్లో నైపుణ్య శిక్షణ ఇచ్చింది. విద్యోన్నతి పథకం కింద సివిల్స్ పరీక్ష రాసే వారికి ఉచిత శిక్షణ కల్పించింది. ప్రభుత్వ ఖర్చుతో అభ్యర్థులు కోరుకున్న నగరాల్లో శిక్షణ ఇప్పించింది. జగన్ మాత్రం ఆ దిశగా చర్యలు చేపట్టలేదు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాపులకి అది చేసాం ఇది చేసామని చెప్పడమే తప్ప ఎక్కడా కూడా కాపులకి కాపు కార్పొరేషన్ లో సుమారు 10,000 కోట్లు ఇస్తానని చెప్పి ఎలక్షన్ ముందు ప్రకటించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా కాపు కార్పొరేషన్ ద్వారా ఏ ఒక్క విద్యార్థికి కానీ ఎవరికి కూడా అందలేదు. పైగా మేము కాపులకి ఏదో చేస్తున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాపు మహిళలని ఎంతో కొద్ది మంది, అతి కొద్ది మందికి ఆయన వేసి ఇదంతా కాపులకి చేసుకోవటం చేశానని చెప్పుకోవడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇంకా కాపు కూడా కాపు కార్పొరేషన్ ద్వారా ఒక్క రూపాయి కూడా ఇవ్వని ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాం.
శుభకార్యాలకు చిన్న ఫంక్షన్ హాల్ అయినా రోజుకు 20,000 నుంచి 2 లక్షల వరకు చెల్లించాలి. కాపు భవనాల్లో ఉచితంగా జరుపుకోవచ్చనే ఉద్దేశంతో తెదేపా ప్రభుత్వం అడుగులు వేసింది. 145.15 కోట్ల రూపాయలతో 500 మినీ కాపు భవనాల నిర్మాణం చేపట్టింది. వీటిని పూర్తి చేయకుండా జగన్ సర్కారు మధ్యలోనే వదిలేసింది. తెదేపా ప్రభుత్వం ఇచ్చిన నిధుల్ని వెనక్కి తీసేసుకుంది. తీవ్ర వ్యతిరేకత రావడంతో ఎన్నికల వేళ కొన్ని చోట్ల పనులు కొనసాగిస్తున్నారు. ఆర్భాటంగా ప్రకటించిన కాపు నేస్తం పథకానికి నిబంధనల కొర్రీలు వేసి 5 ఏళ్లలో 2,000 కోట్లే ఖర్చు చేసింది.